హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. నేను మీ Mamilla Subrahmanyam. సరే, ఇకపోతే ఇది ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ అండి. Front load washing machine Bosch company. అయితే అన్ని కంపెనీలు ఇంచుమించుగా ఈ టబ్కి వెనకాల ఈ సపోర్టింగ్ దీన్ని స్పైడర్ అని అంటామండి ఇది. అయితే ఈ ఎక్కువగా లోడ్ వేయడం వల్ల కానీ, లేదా లైఫ్ అయినప్పుడు కానీ, లేదంటే అన్బ్యాలెన్స్లో తిరిగినప్పుడు కానీ, లేదంటే వాటర్ ఎక్కువగా ఇన్లెట్ ప్రాబ్లం అనేది ఉన్నప్పుడు కానీ, ఏమండి, లేదనంటే ఈ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ తీసుకున్న దగ్గర నుంచి కూడా లిక్విడ్ వేయకుండా డిటర్జెంట్ వేసే వాళ్ళు కానీ ఉన్నప్పుడు. ఎందుకనంటే నేను లైన్గా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటేనండి, నేను ఎక్కువ వీడియోస్ అనేది నేను ఎక్కువగా మేజర్ వీడియోలు అయితే ఇంత లెంతీ వీడియోలు అయితే నేను ఎక్కువ ఎప్పుడూ పెట్టనండి. ఎందుకనంటే అంటే అంత మేజర్ వర్క్స్ చేసినప్పుడు కానీ దాని గురించి నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయటానికి మీకు ఎదురుగుండా చూపించి మాట్లాడేది, చూపించి మీకు మాట్లాడేది అయితే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎన్నో వీడియోలు ఉంటున్నాయి మనకి. మనం యూట్యూబ్లో అందరూ నాకులాగానే అందరిలాగా నేను లాగానే పెట్టేది కాదు కదండి. కాకపోతే నేను పెట్టే దాంట్లో కొంచెం ఇంట్రెస్టింగ్ అనేది ఉండాలి. ప్లస్ దాని గురించి సంబంధించి నేను కొంచెం మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్లో ఈ డస్ట్ చూసారండి. ఇది ఏంటంటే మీరు ఎనీ వాషింగ్ మిషన్ అంటే టాప్ లోడ్ అవనివ్వండి, ఫ్రంట్ లోడ్ అవనివ్వండి, మనకి కనపడే టబ్బు ఏదైతే స్టీల్ టబ్ ఉంటుందో అది కాకుండా లోపల ఈ ప్లాస్టిక్ టబ్ అనేది ఉంటుందండి. అది పూర్తిగా సీల్డ్ అయ్యి ఈ స్టీల్ టబ్ ఉండి, ఇది స్టీల్ టబ్ అండి. ఇది అంటే లోపల పక్కన ఏదైతే వైట్గా ఉంటుందో అది మీరు చూస్తారు కదా, ఆ టబ్ ఇది బయట పక్కన అనమాట అండి. ఇది ఈ స్పైడర్ ఏదైతే తిరుగుదానికి ఉంటుందో ఆ లోపల మనకి ఆ హోల్స్ ద్వారాగా డిటర్జెంట్ కానీ లేదా డస్టే, అంటే మీరు ఎంత లిక్విడ్ వేసినా కూడా, ఎంత లిక్విడ్ వాడినా కూడా వాటర్లో బట్టల్లో ఉండే మురికి, వాటర్లో ఉండే డస్ట్ ఇవన్నీ కూడా మనకి డ్రైన్తో పాటు చాలా వరకు అంటే ఒక సెవెంటీ పర్సెంట్ బయటికి వెళ్ళిపోతూ ఉంటాయండి ప్రతిసారి కూడా. ఈ మిగతా థర్టీ పర్సెంట్ మన ఏదైతే టబ్ ఉంటుందో అది అడుగును ఉండిపోతుందండి అలాగా. అందుకని ఏంటంటే చాలామంది మేము టబ్ క్లీన్ పెడతామండి, లేదంటే క్లీనింగ్ పౌడర్ వాడుతున్నామండి అని అంటారు. ఓకే, ఎనీవే కొంతమంది క్లీనింగ్ పౌడరు మీరు యూజ్ చేసి ఉండుంటే చాలా వరకు అది బయటకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ అది ఏది వాడకుండా ఉన్న వాళ్ళు అది ఖచ్చితంగా లోపల డస్ట్ అయితే కానీ, వాటర్ రూపంలో కానీ, ఈ పౌడర్ అంటే ఏదైతే డిటర్జెంట్ రూపంలో కానీ మనకి వాటర్లో కూడా శుద్ధి ఉంటుంది. అయితే కొంతమంది మేము ఇన్లెట్ ఫిల్టర్స్ పెడుతున్నామండి అని అంటారు. మనం ఎంత ఫిల్టర్స్ పెట్టినా డస్ట్ అనేది కొంత లోపలికి వెళుతుందండి. ఇప్పుడు ఏసీలో చూడండి, ఎన్ని ఫిల్టర్స్ డోర్స్ ఎంత క్లోజ్ చేసినా ఎలాగైతే డస్ట్ వెళ్తుందో, ఇలా వాటర్తో పాటు వెళ్ళే డస్ట్, డిటర్జెంట్తో పాటు వచ్చే డస్ట్ మురికి, మన బట్టల్లో ఉండే మురికి ఇవన్నీ కూడా లోపల టబ్లో ఉండిపోతాయండి. అందుకని ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే ఇది బాగా మేజర్. ఇలా ఏదైతే సపోర్టింగ్ ఇప్పుడు చూడండి, ఇది ఈ హోల్స్, ఈ హోల్స్లోంచి వెనక్కి వెళ్ళాలి. అంటే నేను ఇక్కడ మీకు చూపించిన వీడియో పెడుతున్నానంటే అవసరమైన విషయం చెప్పాలనుకున్నప్పుడు మనకు అవసరమైందే కదండి కావాలి. మిగతా అంతా ఏదో అంటే కొన్ని కొన్ని ఏదైనా చూస్తే అందులో అవసరమైన మ్యాటర్ ఉండదు, ఏదో చెప్తున్నాము కొంత, అంటే నేను అలా చెప్పట్లేదని అనుకుంటున్నాను. ఈ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్కి అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఇన్లెట్ వాటర్ ఫోర్స్గా రావాలి. దాని తర్వాత ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా మీరు ఏదైతే జెన్యూన్ టెక్నీషియన్ ఉంటారో మీ ఆథరైజ్డ్గా కానీ లేదా జెన్యూన్గా ఒక టెక్నీషియన్ని మీరు నమ్మి వాళ్ళతో ఫుల్గా నీట్గా సర్వీస్ అనేది చేయించుకోండి. మేజర్గా కొన్ని కొన్ని పార్ట్స్ ఇప్పి చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే అవి మీరు క్లీనింగ్ పౌడర్ వాడుతున్నానండి అని అంటే క్లీనింగ్ పౌడర్ డైరెక్ట్గా వేసినా కూడా డస్ట్ అనేది ఏమీ వదలదండి. అది అది కొంత టైం తీసుకుని దాన్ని అన్నీ ఓపెన్ చేసుకుని నీట్గా చేసుకున్నప్పుడే పూర్తిగా ఆ ఏదైతే టబ్లో లోపల ఉండే డస్ట్ అనేది మొత్తం అంతా బయటకు వెళుతుంది. ఇన్నిన్ని వేలు పెట్టి వాషింగ్ మిషన్లు కొంటున్నాం కదండి, మినిమం సర్వీసులు అనేది ఇది తప్పదండి, ఇంకొంత చేయించుకోవాలి. అంటే ఏదైతే అనవసరంగా టెక్నీషియన్ పిలవడం అనేది అనుకోకండి. ఎందుకనంటే ఈ యూట్యూబ్లో కానీ ఇప్పుడు నేనైనా పెట్టేది అంటే లోపల ఎలా ఉంటుంది అంటే మనం అది ఎంతవరకు మనం చూడగలం, ఎంతవరకు తెలుసుకోగలమో అంతవరకు మనం తెలుసుకోవచ్చు. కానీ టెక్నికల్గా ఈ చేసే వర్క్ ఏదైతే ఉందో అది మటుకు మీరు టెక్నీషియన్తోనే ఫాలోఅప్ చేసుకుంటే మంచిదండి. అంటే మొత్తం ఓపెన్ చేసి ఇప్పుడు నేనున్నానండి, అది దాన్ని మొత్తం నీట్గా ఆ క్లీనింగ్ పౌడరు అందరిలాగానే కాదండి, దాన్ని అంటే దానికి వేసేలాగా వేసి దానికి ఒక ప్రపోజల్ ఉంటుంది కదండి, ఆ రకంగా లోపలంతా నీట్గా టైం తీసుకుని కొంత సోక్ చేసుకుని ఆ లోపల డైరెక్ట్గా టబ్లోకి వెళ్ళేలాగా, ఆ వెళ్ళిందంతా మళ్ళీ సోక్ అయ్యేలాగా అంతా కూడా చూసుకుంటూ ఉంటే మ్యాక్సిమమ్ కొంత లేటుగా ఇవి పోవడానికి ఛాన్స్ ఉంటుందండి. ఎందుకనంటే కొన్ని కంపెనీలను బట్టి కూడా డెలికేట్గా ఉంటుందండి ఈ స్పైడర్ అనేది. అంటే ఆ కంపెనీ మంచిదండి, ఈ కంపెనీ చెడ్డదని కాదు, కానీ కొన్ని కొన్ని కంపెనీల్లో కొంత డెలికేట్ ఉంటుంది, కొన్ని కొన్ని కంపెనీల్లో హెవీగా పనిచేస్తాయి. ఎనీ కంపెనీ అయినా సరే మనమైతే లైఫ్ దాని టైంను బట్టి లోడ్ అయితే తగ్గించుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకనంటే మీకు six point five, eight point five, nine point five అని ఇలా ఏదైతే వెయిట్స్ ఇస్తున్నామో ఎంత వెయిట్ ఇచ్చినా కూడా టబ్ సైజ్ అయితే ఇంచుమించుగా ఆ హైట్ కానీ ఆ వెడల్పు ఇవి పెరుగుతుంది కదండి. అది ఆ ఎంత పెరిగినా కూడా తిరిగే మోటారు మీదే ఆ షాఫ్ట్ మీదే తిరుగుతుందండి ఇది.
అంటే దానికి ఆర్పిఎం అనేది కొంత పెరుగుతానికి, అంటే టబ్బు పెరిగే కొలిది దాని ఆర్పిఎం పెంచుతాడు, అలాగే దాని వాటేజ్ పెరుగుతుంది. అన్నీ పెరుగుతున్నాయి కదా అనుకుంటాం, కానీ ఎంత పెరిగినా అది ఓన్లీ తిరిగేది ఆ బేరింగ్ మీద, ఆ మోటార్ సపోర్ట్ మీదే, ఆ వెనకాల ఈ స్పైడర్ ఏదైతే ఉందో ఆ స్పైడర్ మీదే తిరుగుతుందండి. దాని గురించి అని ఏంటంటే ఎంత ఎలా అయినా సరే లోడ్ అనేది మన ఇచ్చిన మొదటి నుంచి మనం వాడే కొలిది దాని లైఫ్ అయితే అయ్యే కొలిది కొద్ది లోడ్ అయితే తగ్గించుకోండి. ఎందుకనంటే వారంటీ ఇచ్చారు కదా మనకి, వారంటీలో పోతే వాళ్ళే చేస్తారు కదా అనుకుంటాం. కానీ ఒకటి మనం ఒరిజినల్గా ఉన్న జెన్యూన్ని మనం కాపాడుకుంటే అది చాలా బెస్ట్ కదండి. ఇప్పుడు వారంటీలో మేజర్గా మార్చడం అనేది వస్తే ఇవన్నీ మారుస్తారు ఫ్రీగానే, అంటే మీ టైంని బట్టి. కానీ మీరు అక్కడ గమనించాల్సిన విషయం జెన్యూనిటీ అనేది ఒరిజినల్గా వచ్చిన దానికి మళ్ళీ దాన్ని మనం ఓపెన్ చేసిన దానికి అన్నీ యాజ్ it ఈజ్గా ఒక ఆథరైజ్డ్ టెక్నీషియన్గా జెన్యూన్గా చేసే టెక్నీషియన్ను అది ఒరిజినల్గా అయినా అది వేరే మార్చిందైనా జెన్యూన్గానే చేస్తామండి. కానీ మనం ఒరిజినల్గా వచ్చిన దాన్ని మనం కొంత నిలబెట్టుకుంటే అది మన చేతుల్లో పని పనే కదండి. మనకు ఫ్రీగా వస్తుంది కదా అని మనం అనవసరంగా ఆ ఒరిజినల్గా ఉన్నదాన్ని పాడు చేసుకునే కన్నా మనం ముందు నుంచే కొంత జాగ్రత్త పాటిస్తే కనుక అది ఎనీ మిషన్ అది మనకి పెద్ద మేజర్ అనేది అనిపించదండి. అంటే అన్ని చోట్ల జరగదు ఇలాగా. మీకు నేను మొదట్లో చెప్పాను కదండి, వాటర్ అనేది ఇన్లెట్ తక్కువ ఉన్నప్పుడు లేదా సర్వీసింగ్ చేయటం అనేది బాగా లేట్ జరిగినప్పుడు, దాని తర్వాత మీ ఈ బట్టల్లో ఏదైతే మురికుందో అది ఖచ్చితంగా టబ్బులో మట్టికి ఉండిపోతుందండి అది. అందుకని ఏంటంటే ఇప్పుడు ఈ ఇయర్లీ వన్స్ కనీసం, లేదా కనీసం ఒక ఫిఫ్టీన్ మంత్స్కి ఒకసారైనా మీరు ఈ సర్వీస్ అనేది చేయించుకోండి. ఈ ఈ చేయించుకోవడం వల్ల చాలా వరకు మీకు లోపల ఉన్నదాన్ని అంతా ఓపెన్ చేసి మొత్తం ఆ సోకింగ్ అంతా పెట్టి అంత, అంటే టబ్లో ఇచ్చేది ఏదైతే టబ్ క్లీన్ అనేది పెడుతున్నారు కదా మీరు, టబ్ క్లీన్ అనేది అది పెట్టి అది పెట్టేస్తే మీకు ఆ మురికి అంతా బయటికి వెళ్ళిపోతుంది అనేది అబద్ధం అండి. అది అది కరెక్ట్ కాదు సార్. ఆ టబ్ క్లీన్ అనేది మీరు పెట్టామండి, మేము మేము ఎప్పుడూ దాన్ని వాడుతున్నాం, మాకు డస్ట్ అంతా బయటికి వెళ్ళిపోతుంది అనేది కాదండి అది. దాన్ని మీరు ఓపెన్ చేసుకుని నీట్గా కొనుక్కుని ఆ ఓపెన్ చేసుకుని ఆ క్లీనింగ్ పౌడర్లో ఇవన్నీ కూడా జెన్యూన్గా వేసుకుంటేనే మీకు దాన్ని బట్టి అది పూర్తిగా మురికి వదులుతుందండి. ఎందుకంటే ఇవి కొంచెం డబ్బులు ఖర్చు పెట్టాలండి, అంటే టెక్నీషియన్స్కి ఇచ్చుకోవాలి. చాలామంది ఇప్పుడు ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత నేను చూసింది ఏంటంటే చాలామంది కస్టమర్లు తగ్గిపోయారండి మాకు. అంటే జెన్యూన్గా నేను చేస్తాను మొర్రో అని అన్నా, నువ్వు జెన్యూన్గా వద్దు మొర్రో, మాకు ఈ యూట్యూబ్లో ఉన్నాయి కదా, మాకు అన్నీ తెలియపరుస్తున్నారు, అన్నీ చూపిస్తున్నారు. ఇప్పుడు అందులో నేను ఒక్కడనే కదండి, ఇప్పుడు అదే యూట్యూబ్లో నేను చూపిస్తున్నాను. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎంతో కష్టపడి మనం మంచి మిషన్ను మనం సెలెక్ట్ చేసుకుని కొనుక్కుంటున్నాం. ఆ కొనుక్కున్నప్పుడు దాని జెన్యూనిటీని కూడా పాడవకుండా జాగ్రత్తగా చేసుకునే చాయిస్ మనకి కావాలి కదండి.
అలాగే జెన్యూన్ టెక్నీషియన్, ఆ ఎదురుగుండా ఎవరో వచ్చారు, పక్కింట్లోకి ఎవరో వచ్చారు అని టెక్నీషియన్లు చాలామంది అక్కడ ఎవరో చేయడానికి వస్తే మాది కూడా చేసే అంటున్నారు. అందుకే అంటే ప్రతీదీ అలాగే జరుగుతుందండి. మనం నేను మాట్లాడడం కొంచెం అది ఎలా ఫీల్ అవ్వద్దు, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఒక జెన్యూన్ మెకానిక్ని టెక్నికల్గా దానికి దాని గురించి పూర్తిగా తెలిసిన మెకానిక్ని మీరు ఫాలో అప్ చేసుకుంటే ఈ ప్రొడక్టివిటీ కూడా చాలా బాగుంటుందండి. ఆ సర్వీస్ కూడా మీరు తప్పకుండా చేయించుకుంటే బాగుంటుంది. కానీ నా నా వీడియోస్ అంటే నాకు ఈ సబ్స్క్రైబర్స్ అయితే పెరగడం లేదు, అంటే అది నేను పెట్టే వీడియోలు తప్పో ఏమో, ఓకే. కానీ దీన్ని ఇంకా నేను ఇంప్రూవ్ చేయడానికి ఖచ్చితంగా చూసుకుంటానండి. నా అందరి రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఇది కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, నమస్తే.